జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి రాఘ వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. మనము గత కొన్ని రోజులుగా షిర్డీ సాయిబాబా వారి ఏకాదశ సూత్రాలు చెప్పుకుంటున్నాము. ఈరోజు మరి మనం ఐదవ సూత్రం చెప్పుకుందాం. ఏమిటంటే, నేను నా సమాధి నుండియే నా సర్వకార్యములు నిర్వహింతును అని బాబావారు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ మనం సమాధి అంటే మామూలుగా చనిపోయిన తరువాత నిర్మించే సమాధి కాదు. పతంజలి మహర్షి వారు చెప్పినటువంటి ఆరవ మెట్టు అయినటువంటి సమాధి అని మనము చెప్పుకోవడం జరిగింది. మరి బాబావారు ఈ ఆరవ మెట్టు సమాధి స్థితి నుండే సర్వకార్యాలు నిర్వహిస్తాను అని చెప్పడం జరిగింది. మరి ఒకసారి ఏ సందర్భంలో ఆయన ఎవరి గురించి అన్నారో మనము ఈరోజు తెలుసుకుందాం. ఒకసారి పాటిల్ గారు బాబావారి వద్దకు వచ్చి, నా భార్యకి చాలా అనారోగ్యంగా ఉంది, మీరే కాపాడాలి అని చెప్పారంట. అప్పుడు వారు, సరే నేను కాపాడుతాను, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నారట. అయితే ఆ రోజు అర్ధరాత్రి ఆయన భార్య ఎవరైతే పాటిల్ గారు ఉన్నారో వారి యొక్క భార్య శరీరాన్ని వదిలివేసే సమయం ఆసన్నమైంది, అర్ధరాత్రి. అప్పుడు బాబావారు మహల్సాని పిలిచి, ఈరో ఈరోజు రాత్రి మనము నిద్రపోవడం లేదు, నిద్రించడం లేదు అని చెప్పారట. మహల్సా గారు బాబావారికి పక్క సర్దుతున్నారనమాట. అప్పుడు బాబావారు మసీదులోకి వచ్చి, ఈరోజు రాత్రికి మనము పడుకోవడం లేదు, నేను ధ్యానంలో కూర్చుంటాను, నీవు బయట కాపలా కాయి, ఎవరిని లోపలికి అనుమతించవద్దు అని చెప్పారట. అయితే మహల్సాది గొప్ప అదృష్టమని చెప్పాలి. ఎందుకంటే వారు ఎప్పుడూ బాబావారి దగ్గరే ఉంటారు. రోజు ఏమి జరుగుతుందంటే, బాబావారు పడుకున్నప్పుడు ఆయన నిద్రలో కూడా సమాధి స్థితికి చేరుతారు. పడుకున్నప్పుడు ఈ మహల్సా బాబావారి గుండె మీద చెయ్యి పెట్టి ఈయన మహల్సా ధ్యానంలో కూర్చోవాలి. అప్పుడు ఆ చెయ్యి పెట్టినప్పుడు బాబావారి గుండె లో నుంచి, ఆ హృదయస్థానం నుండి హరినామం యొక్క శబ్దము, ఆ స్పర్శ ఈ మహల్సా గారికి తెలుస్తూ ఉంటుంది. ఇది ప్రతినిత్యము జరుగుతున్న పని. ఎప్పుడైతే ఆ హరినామం యొక్క శబ్దము యొక్క స్పర్శ నీకు తెలియలేదో అప్పుడు నన్ను నిద్ర నుండి లేపు, అంటే ఆ సమాధి స్థితి నుండి లేపు అని వారు చెప్తూ ఉండేవారట. మరి ఈ సమాధి స్థితిలో ఏమవుతుంది అంటే, సూక్ష్మ శరీరం బయటకు వెళ్తుంది. అప్పుడు అనేక అనేక లోకాలు, ప్రదేశాలను చూసి వస్తూ ఉంటుంది. కాబట్టి అది సమాధి స్థితి యొక్క స్థితి. అయితే ఆ రోజు కూడా నేను మనము ఈరోజు నిద్రపోవడం లేదు, నేను ధ్యానంలో కూర్చుంటున్నాను, నీవు బయట కాపలాకాయి ఎవరిని లోపలికి రానివ్వద్దు అని చెప్పడం జరిగిందట. సరే అన్నారంట. కట్టెని వేసేశారు. బాబావారు లోపల గదిలో కూర్చుని ధ్యాన స్థితిలో ఉన్నారు. ఈ మహల్సా బయట కూర్చుని ఉన్నారు. అర్ధరాత్రి పన్నెండున్నర ఆ ప్రాంతాల్లో ఆవిడ దేహాన్ని విడవలసి ఉంది. అయితే బాబావారు పదకొండున్నర కల్లా వెళ్ళి ఎక్కడైతే పాటిల్ గారి నివాసం ఉందో, ఇల్లు ఉందో అక్కడికి వెళ్ళి మొత్తం అష్టదిగ్బంధనం చేశారు, మృత్యుదేవత రాకుండా ఉండడానికి. చేసినప్పుడు ఈలోగా ఏం జరిగిందంటే, పక్క గ్రామం నుండి ఒక పోలీస్ అధికారి కానిస్టేబుల్తో నైట్ పదకొండు పదకొండు దాటినాక అలా ప్రాంతంలోనంట ఈ గ్రామానికి రావడం జరిగింది. జరిగి ఈయన ఈ పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో అతను బాబావారి భక్తుడు. మళ్ళీ పొద్దున్న ఆయన నాలుగు ఐదు గంటలకల్లా వెళ్ళిపోవలసి ఉంది. అయితే కానిస్టేబుల్ని పంపించి బాబావారు మేల్కొని ఉన్నారేమో చూసిరా, నేను ఆయన్ని కలవాలి, మళ్ళీ పొద్దున్నే మనం వెళ్ళిపోవాలి కదా అన్నారట. సరే, కానిస్టేబుల్ గారు వెళ్ళారు. కానిస్టేబుల్ అయితే బాబావారి భక్తుడు కాదు, ఒక ఫకీరు అని మాత్రమే ఆయనకి తెలుసు. వెళ్ళి మహల్ అతని మహల్సాని అడిగారట, బాబావారు ఎక్కడ అని తన అధికారాన్ని చూపిస్తూ దర్పాన్ని చూపిస్తూ, బాబావారు ఎక్కడ, మా యజమాని చూడాలి కలవాలి అనుకుంటున్నారు మా అధికారి, లేలే లెగుసి మా బాబా బాబావారిని చూపించు అన్నారట. అంటే లేదు, ఆయన ఇప్పుడు కలవడానికి కుదరదు అని చెప్పారట. చెప్పినా కూడా అతను ఆ కానిస్టేబుల్ వినిపించుకోకుండా తన అహంకారాన్ని తన దర్పాన్ని అంతా చూపిస్తూ, లేదు లేదు కుదరదు, మా యజమాని చూడాలి అంటున్నారు, లేలే నువ్వు త్వరగా లెగవాల్సిందే, ఎట్టయినా సరే ఇప్పుడు బాబావారిని కలవాల్సిందే మా పోలీస్ అధికారి, నీవు లేలే అని గొడవ చేస్తూ ఉన్నారట. ఈయన వదిలేటట్టు లేరురా బాబు, ఏం చేద్దాము అనేసి లోపలికి వెళ్ళి కనీసం ఆ ఊది అయినా తీసుకొచ్చి ఇద్దాము అంటే ఆ విభూది అయినా తీసుకొద్దామని లోపలికి వెళ్ళారంట. వెళ్ళినప్పుడు ఈ కానిస్టేబుల్ కూడా లోపలికి వెళ్ళిపోయి లోపలంతా గోల గోల చేస్తూ ఉండడం వల్ల ఈ బాబావారికి ధ్యానము ఇదైపోయింది, డిస్టర్బెన్స్ అయిపోయింది అనమాట. అయిపోయి వారు బయటకు రావడం జరిగింది. అప్పుడు ఆ కేకలకి వాటికి శబ్దానికి అనమాట సమాధి స్థితి నుంచి పాపం ఆయన బాబావారు బయటకు వచ్చేయడం జరిగింది. ఆ గందరగోళానికి వచ్చేసి ఆ కోపం వచ్చేసిందంట బాబావారికి, చాలా కోపం వచ్చేసి ఆయన కూర్చున్న ఏదైతే క్లాత్ కంబళి ఏదైతే ఉందో దాన్ని ఇసురు కొట్టేసి అన్నీ ఇసురు కొట్టేసారంట. ఇసురు కొట్టేసి ఏం చేస్తున్నావు, నిన్ను కాపలా కోసం బయట కూర్చోబెడితే అనేసి ఆ కానిస్టేబుల్ మీద ఈయన మీద గోల గోల అరిసేసి బాగా ఉగ్ర రూపాన్ని దాల్చేశారట. దాల్చేసి అన్నారట, నీవు చేసిన ఈ మీరు చేసినటువంటి ఈ పనుల వల్ల అక్కడ పాటిల్ భార్య చనిపోయింది అని చెప్పడం జరిగిందట. పాపం మహల్సా చాలా ఏడ్చాడట, నా వల్ల అక్కడ పాటిల్ భార్య చనిపోయింది అని చాలా దుఃఖపడుతూ ఏడుస్తూ ఉన్నాడట. ఏడుస్తూ ఉన్నప్పుడు అప్పుడు బాబావారు మళ్ళీ శాంతించి, సరేలే ఊరుకో, మనమేం చేస్తాము, నేను సమాధి స్థితిలోకి వెళ్ళి కాపాడాలని నేను చూశాను, కానీ ఆవిడ అంత ఆ స్థితిలోనే ఉంది, అంటే ఆవిడ తెచ్చుకున్నదే అది పైలోకాల నుండి ఇదంతా జరగాల్సి ఉంది కాబట్టి జరిగిపోయింది అని అన్నారట. కానీ ఇక్కడ మనము ఒక విషయాన్ని గమనించాలండి. సద్గురువులు ఎవరైనా సరే వారి శిష్యులు ఎవరైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు వారికి కాపాడే శక్తి ఉంది. ఎందుకంటే వారికి నచ్చిన వారిని వారు కాపాడుకుంటారు. వారి ద్వారా విశ్వ లోక కళ్యాణ పనులు జరగవలసి ఉంది అనుకుంటే సద్గురు తప్పకుండా కాపాడుకుంటారు. చూడండి, మన పత్రిజీ వారు కూడా అలాగే మన భీమవరం తటవర్తి రాజలక్ష్మి మేడం వారిని కూడా అలాగే కాపాడుకున్నారు. రాజలక్ష్మి మేడం వారు వెంటే ఉండి మరి సేవలు చేసి రెండు సం హాస్పిటల్లోనే కాకుండా రెండు సంవత్సరాలు భీమవరం వెళ్ళి ఆవిడకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు, సేవలు చేశారు, పక్కనే ఉండి ధ్యానం చేయించారు, వారిని కాపాడుకున్నారు. పత్రిజీ గారే మరి ఆయన ఆవిడని కాపాడారు. మరి అలాగే పత్రిజీ వారు నందా సార్ని కూడా అదేవిధంగా చాలాసార్లు కాపాడారు అని మనం చెప్పుకోగా విని ఉన్నాము. ఇలా సద్గురువులు వారికి కావలసిన వారిని కాపాడుకుంటూ ఉంటారు. అలాగే ఆ శిష్యులు కూడా పుణ్యాత్ములు కాబట్టే ఆ విధంగా సద్గురువు ద్వారా వారు బ్రతుకుతూ అంటే శరీరాన్ని వదలకుండా లోక కళ్యాణం కోసం ఈ భూమి మీదే ఉంటూ ఉంటారు. మరి వారు చేసుకున్న పుణ్యం అరే అందరికీ ఎందుకు జరగలేదు అంటే అది వారు ఆ పుణ్యము చేసుకోలేదు అనే మనము ఇక్కడ చెప్పుకోవాలి. అలాగే ఈ పాటిల్ భార్య కూడా సమాధి స్థితిలో లేదు. ఆవిడ కూడా ధ్యానం చేస్తూ సమాధి స్థితిలో ఉంటే తప్పకుండా ఎవరమైనా సరే మృత్యువును కూడా తప్పించుకోవచ్చు. సమాధి స్థితిలో ఉండగా మృత్యువు కనీసం టచ్ కూడా చేయలేదు అని ఇక్కడ మనము తెలుసుకోవాల్సి ఉంది. సద్గురువులు కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. మరి అందుకనే ప్రతి ఒక్కరము ధ్యానము చేసి సమాధి స్థితిలోనికి వెళ్ళగలగాలి. ఊరికే కళ్ళు మూసుకొని కూర్చుంటే ధ్యాన స్థితిలోకి సమాధి స్థితిలోనికి వెళ్ళినట్టు కాదు. మరి ఈ మృత్యుదేవత బాబావారు వెళ్ళకముందే ఆవిడ బాబావారు వెళ్ళినాక అష్ట దిగ్బంధనం చేసినప్పుడు మృత్యుదేవత వచ్చి చూసింది, అమ్మో బాబావారు వచ్చేసారు, ఇంకా ఈయన అష్ట దిగ్బంధనం చేసేసారు, మనము ఆవిడ్ని కాపాడలేము అని చెప్పి ఈవిడేం చేసింది, ఆ బాబావారి శరీరంలోకి దూరి ఆ సారీ ఆ ఎవరైతే పోలీసు అధికారి ఉన్నారో అతని శరీరంలోనికి దూరి ఆ యజమాని ఈ గ్రామంలోనికి వచ్చే విధంగా చేసింది. ఈ ఆ కానిస్టేబుల్ అలా వెళ్ళడం, ఇదంతా గందరగోళం చేయడం, ఈ డిస్టర్బెన్స్ అంతా చేయడం కూడా ఈ మృత్యుదేవత చేసిన పనే అని మనము ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంది. కాబట్టి బాబావారు సమాధి స్థితి నుండి బయటకు రావడం జరిగింది. ఎందుకంటే ఆ పాటిల్ భార్య సమాధి స్థితిలో లేదు, ధ్యాన స్థితిలో లేదు. కాబట్టి ఆవిడికి మృత్యు అన్నది అక్కడ ఆసన్నమైంది. ఈయన ఇటు సమాధి స్థితి నుండి బయటకు వచ్చేయడం కూడా జరిగింది. ఏది జరగాలో అది జరుగుతుంది, మృత్యు అనేది సంభవించింది. కాబట్టి my dear friends, ప్రతి ఒక్కరము కూడా శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ మెల్లమెల్లగా మనము కూడా సమాధి స్థితికి చేరుకోవాలి. అప్పుడే మనము కూడా ఆ సమాధి నుండి మనము అన్ని కార్యాలను నిర్వహించగలుగుతాము, బాబావారు చెప్పినట్లు, బాబావారు చేసినట్లు కూడా. బయట భౌతికంగా ఉండి మనము అన్ని కార్యములు చేయలేము, కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కానీ సమాధి స్థితిలోకి మనము చేరుకోగలిగితే ఆ స్థితికి తప్పకుండా అన్ని కార్యములు నెరవేరుతాయి అని బాబావారు చెప్పడం జరిగింది. కాబట్టి మనము కూడా ఆ అన్ని కార్యాలను నిర్వహించగలుగుతాము. ఇది ఫ్రెండ్. కాబట్టి మనమందరము కూడా ఆధ్యాత్మిక మార్గంలోనికి ప్రవేశించి మన అందరి జీవితాల్లోకి, ప్రతి ఒక్కరి జీవితంలోనికి ఒక సద్గురువు అనేవారు రావాలి, ఉండాలి. అప్పుడే సజీవ సద్గురువు, ముఖ్యముగా సజీవ సద్గురువు మాత్రము తప్పకుండా ఉండాలి. అప్పుడే మనము కూడా జ్ఞానవంతులం అవుతాము, ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతాము, బ్రహ్మ జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతాము, ఆత్మతత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని, పరమాత్మ యొక్క లక్షణాలను మనము తెలుసుకోగలుగుతాము. అదండి ఈరోజు మరి బాబావారు ఇచ్చినటువంటి సూత్రము. మరి ఈ నచ్చితే కనుక మీ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ తెలియజేయండి. అందరము కూడా బాబావారు అందించినటువంటి ఆత్మ జ్ఞానాన్ని అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకుందాము. ధన్యవాదములు. Thank you, thank you, thank you.